Hi everyone, welcome to Sukku with Laddu channel. మనం కార్తీక పురాణంలో రోజుకు అధ్యాయం అయితే కనుక చదువుకుంటున్నాం కదా. ఇవాళ 25వ అధ్యాయం. 24 అధ్యాయాలు ఆల్రెడీ అప్లోడ్ చేశాను. వినాలి అనుకున్న వాళ్ళు వినండి. కార్తీక పురాణం చదివినను వినినను పుణ్యఫలం అయితే లభిస్తుంది. ఇవాళ 25వ అధ్యాయము దుర్వాసుడు అంబీరసుని శపించుట. అంబీరస, పూర్వజన్మలో కించిత్ పాప విశేషముల వలన నీకు అనర్థం వచ్చినది. నీ బుద్ధిచే దీర్ఘముగా ఆలోచించి నీకెటులు అనుకూలించునో అటులనే చేయము. ఇక మాకు సెలవిప్పించము అని పండితులు పలికిరి. అంత అంబీరసుడు, ఓ పండితోత్తములారా, నా నిశ్చిత అభిప్రాయము ఆలకించి వెడులుడి. ద్వాదశి నిష్టను విడుచుట కన్నా విప్రశాపమునకు అధికమైనది కాదు. జలస్నానం చేయుట వలన బ్రాహ్మణుని అవమానపరచుట కాదు. ద్వాదశిని విడుచుట కాదు. అప్పుడు దుర్వాసుడు, నన్నేల నిందించును? నిందింపడు. నా తొల్లి పుణ్యఫలము నశింపదు. గాన జలపానమునరించి ఊరకుందును అని వారి ఎదుటనే జలపానము నొనరించెను. అంబీరసుడు జలపానము మొనరించిన మరుక్షణమే దుర్వాసుడు స్నాన జపములు పూర్తి చేసుకుని అక్కడికి వచ్చెను. వచ్చిన వెంటనే ఆ ముని మహారౌద్రకారుడే కండ్ల వెంట నిప్పులు గ్రక్కుచు, ఓరి మదాంధ, నన్ను భోజనానికి రమ్మని నేను రాకనే నీవెలా భుజించితివి? ఎంత దుర్మార్గము, ఎంత నిర్లక్ష్యము, ఎంతటి ధర్మ పరిత్యాగివి! అతిథికి అన్నం పెట్టదనని ఆశ చూపి పెట్టకుండా తాను తినేవాడు మలభక్షకుడగును. అట్టి అధముడు మరుజన్మలో పురుగై పుట్టును. నీవు భోజనముకు బదులు జలపానం చేసితివి, అది భోజనంతో సమానమైనది. నీవు అతిథిని విడిచి భుజింపినావు కాన నీవు నమ్మక ద్రోహి వగుదువే గాని హరిభక్తుడు ఎట్లా అగుదువు? దుర్వాసుడు అంబీరసుని శపించుట. శ్రీహరి బ్రహ్మణావ మానమును సహింపడు. శ్రీహరి బ్రాహ్మణుల అవమానమును సహింపడు. మమ్మే అవమానించుట అనినా శ్రీహరిని అవమానించుటయే. నీ వంటి హరినిందాపరుడు మరి ఒకడు లేడు. నీవు మహాభక్తుడు అని అతి గర్వము కలవాడై ఉన్నావు. ఆ గర్వముతోనే నీవు నన్ను భోజనముకు ఆహ్వానించి అవమానపరిచి నిర్లక్ష్యముగా జలపానం ఉనరించితివి. అంబీరస, నీ వెట్లు పవిత్ర రాజకుటుంబంలో పుట్టినావురా? నీ వంశం కలంకము కాలేదా అని కోపంతో నోటికి వచ్చినట్లు తిట్టెను. అంబీరసుడు ముని కోపం గడగడా వణుకుచు ముకుళిత హస్తంతో, మహానుభావ, నేను ధర్మహీనుడను. నా యజ్ఞముచే నేను ఈ కార్యం చేసి తిని, నన్ను రక్షింపుడు. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానం. మీరు తపోధనులు, దయాదాక్షిణ్యములు కలవారు కాన నన్ను కాపాడుడని అతని పాదములపై పడెను. దయాశూన్యుడైన దుర్వాసుడు అంబీరసుని తలను తన ఎడమకాలితో తన్ని, దోషికి శాపమియ్యకుండా ఉండరాదు. నీవు మొదటి జన్మలో చేపగాను, రెండో జన్మలో తాబేలుగాను, మూడో జన్మలో పందిగాను, నాలుగో జన్మలో సింహముగాను, ఐదో జన్మలో వామనుడుగాను, ఆరో జన్మలో క్రూరుడవగు బ్రాహ్మణుడుగాను, ఏడో జన్మలో మూఢుడైన రాజుగాను, ఎనిమిదవ జన్మలో రాజ్యము గాని సింహాసనం గాని లేనట్టి రాజుగాను, తొమ్మిదవ జన్మలో పాషాండ మతస్థునిగాను, 10వ జన్మలో పాపబుద్ధి గల దయలేని బ్రాహ్మణుడుగాను పుట్టెదువుగాక అని వెనుక ముందు ఆలోచించక శపించెను. ఇంకను కోపం తగ్గనందున మరలా శపించుటకు ఉద్యక్తుడగుచుండగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపం వృధా కాకూడదని తన భక్తుణ్ణి ఏ అపాయం కలుగకుండాటకు అంబీరషుని హృదయంలో ప్రవేశించి, మునివర్య, అట్లనే మీ శాపం అనుభవింతునని ప్రాధేయపడును. కానీ దుర్వాసుడిని ఇంకనూ కోపం పెంచుకొని శపించబోగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రమును అడ్డుపెట్టెను. ఆ సుదర్శనము కోటి సూర్య ప్రభలతో అగ్నిజ్వాలలు క్రక్కుచు దుర్వాసునిపై పడబోయెను. అంత దుర్వాసుడు ఆ చక్రం తనను మసిచేయునని తలంచి ప్రాణంపై ఆశ కలిగి అచ్చటి నుండి బ్రతుకు జీవుడా అని పరిగెడెను. మహాతేజస్సుతో చక్రాయుధమును దుర్వాసును తరుముచుండెను. దుర్వాసుడు తనను కాపాడమని భూలోకంలో ఉన్న మహామునులను, దేవలోకమున కరిగిన దేవేంద్రుణ్ణి, బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి, కైలాసమునకు వెళ్ళి పరమేశ్వరుని ఎంత ప్రార్థించినను వారి సైతము చక్రాయుధం బారి నుండి దుర్వాసుని కాపాడలేకపోయిరి. పంచవింశాధ్యాయము 25వ రోజు పారాయణం సమాప్తము. ఇలా కార్తీక పురాణంలో మనకి రోజుకో పురాణం, ఇది మనకు తెలియకపోవచ్చు, కానీ చదివితే ఎంతో కొంత నాలెడ్జ్ అనేది వస్తుంది. మనం ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు అన్నది కూడా తెలుస్తుంది అనమాట. మనం ఏం చేస్తే మన ఫ్యూచర్ జనరేషన్స్లో మనం ఎలాగా ఉంటాము, లేదంటే కనుక మన తరతరాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ ఏం ఫేస్ చేస్తారు అన్నది ఒక అవగాహన కల్పించడానికి ఇవన్నీ ఉంటాయని చెప్పి నాకైతే అర్థమవుతుంది అనమాట. ఇలాగ ఉంటే మనం ఏది చేయకూడదు అన్నప్పుడు తెలిసినప్పుడు కావాలని అయితే కనుక చెయ్యము అని నేనైతే అనుకుంటున్నాను. 25వ అధ్యాయం సమాప్తం. ఓం నమః శివాయ.